అందరికీ నమస్కారం. కావలి రిపోర్టుకు స్వాగతం.
ఆ? ఎన్నిసార్లు చెప్పాలి? చదువుకుంటారా లేకపోతే గుడ్లు కలుస్తున్నారా? ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మధ్యలో ఏంటి న్యూసెన్స్? ఏం చెప్పాలి? చెప్పేం చెప్పాలి?
ఏం చెప్పాలి మేడం? బయట కొడుతున్నారు, ఫ్యాకల్టీ మాకు సపోర్ట్ చేస్తాను అంటే రండి.
ఆ? ఏం కావాలి నీకు? ఏం కావాలి?
బయట కొడుతున్నారంట మేడం, పోలీసులే కొడుతున్నారంట మా కాలేజ్ వాళ్ళు.
ఎవరు కొట్టారు? ఎవరిని? ఏం కొట్టారు? ఏది వీడియో చూపించు, చూపించు,
మీరు అన్ని అంటా అంటారు, అంటారు మాట నిజంగా చెప్పండి.
చూపించు. నువ్వు చూస్తే మాట్లాడు, నువ్వు చూస్తే మాట్లాడు.
నేను చూసా మేడం, నేను చూసా మేడం, నేను చూసా మేడం.
నువ్వు వీడియోలో ఏమైనా చూసావా? ఏది చూపించు, చూపించు. ఏయ్, నువ్వు వీడియోలో ఏమైనా చూసావా? వీడియోస్ చూసావా?
కొట్టడం చూసా మేడం.
ఏమి? ఏయ్, అది కాదు, ఇక్కడ ఏదైతే రూమర్ స్ప్రెడ్ అవుతుందో దానికి సంబంధించి వీడియో ఏమైనా చూసావా?
ఇది రూమర్ మేడం, అదంతా కదా, అదంతా చూడండి మేడం, ఇదంతా రూమరా మేడం?
వీడియో నువ్వేమైనా చూసావా? అడిగిన దానికి సమాధానం చెప్పమ్మా.
చూడలే మేడం.
నువ్వేమైనా చూసావా?
సరే మేడం.
నువ్వు చూసావా? మాకు తెలుసమ్మా, ఒక్క నిమిషం ఆగు. మాకు తెలుసమ్మా, మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు.
మన కావలిపట్టణంలో అత్యాధునిక వసతులతో ప్రారంభమైన కలయిక కళ్యాణ మండపం A C three hundred seating capacity కలిగిన విశాలమైన సెంట్రల్ ఏసీ హాల్ మరియు డైనింగ్ హాల్, చిన్న ఫంక్షన్ల కోసం బ్యాంకెట్ హాల్, వధూవరులకు ప్రత్యేకమైన ఏసీ రూమ్స్, అతిథుల కోసం ప్రత్యేక టెన్ ఏసీ రూమ్స్ కలవు. వెడ్డింగ్స్, రిసెప్షన్స్, బర్త్డే మరియు మీటింగ్లకు, అన్ని శుభకార్యములకు అనువైన వేదిక కలయిక కళ్యాణ మండపం ఏసీ. షిరిడి సాయిబాబా గుడి ప్రక్కన, ఆర్అండ్బి బంగ్లా వెనుక వైపు, ఆర్టీసీ డిపో దగ్గర, కావలి.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.